అలాగే కాలువ సమస్యలు, వాటర్ సమస్యలు, లైట్ సమస్యలు ఏ ఉన్నా
లైట్లు అక్క చెప్పినట్టు వేయించారులే లైట్.
సరే సరే, అదే స్థానికంగా ఉండే నాయకులు అందరు ఉన్నారు. మీకు ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకి తెలియపరచండి.
ఉన్నారు కదా ఇవన్నీ
ఆ అన్న వాళ్ళ దృష్టికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఆ పనులు చేసే విధంగా ప్రయత్నాలు చేస్తారు. సరే,
నువ్వేం చెప్పమా ఇక్కడ నీకు తెలిసిన వాళ్ళందరికీ నువ్వేం చెప్పు.
నమస్తే. మొదటిగా శ్రీధర్ అన్నకి మూడోసారి ఓటేసి గెలిపించినందుకు మీకు మీ కుటుంబ సభ్యులకు thanks. తర్వాత వచ్చి కాలువ సమస్యలున్నా, లైట్ సమస్యలున్నా, వాటర్ సమస్యలున్నా ఏమున్నా మీకు స్థానికంగా ఉండే నాయకులు ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళకి తెలియజేయండి. అన్నోళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్ళి ఆ పనులన్నీ జరిగే విధంగా సహకారం చేస్తాం. తప్పకుండా పెన్షన్ వచ్చినప్పుడు తప్పకుండా ఇంతియాజ్ బాయ్ వీధిలోనే ఉంటాడు, తెలియపరచండి. అవి ఏమేం కావాలో వాళ్ళు చెప్తారు, దాన్ని బట్టి రాపిద్దాము. నేను నేసారని వాళ్ళు చెప్తుంటే మీరు వేయలే ఎలాగలేదా? సరే, నేను ఇది ఎన్నో వీధి?
ఇదా ఐదోది.
ఎన్బిటి కాలనీ ఐదో వీధి. నేను తప్పకుండా వేపిస్తాను. అలాగే మూడోసారి ఎమ్మెల్యేగా అన్నకి ఓటేసి గెలిపించిన దానికి శ్రీధర్ అన్నకి మీ అందరికీ, మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. కాలువ సమస్యలు, లైట్ సమస్యలు, వాటర్ సమస్యలు ఏ ఉన్నా మీ స్థానికంగా ఎవరైతే అందుబాటులో ఉన్నారో నాయకులు వాళ్ళకి తెలియపరచండి. వాళ్ళు తప్పకుండా అన్నోళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఆ ఏ సంస్థకు సంబంధించిన వాళ్ళు అయితే ఉన్నారో వాళ్ళకి ఫోన్లు చేపించి ఆ పనులు చేసే విధంగా సహాయపడతారు. ఎమ్మెల్యేగా ఓటేసి శ్రీధర్ అన్నను గెలిపించిన దానికి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు. కాలువ సమస్యలు, లైట్ సమస్యలు, ఏదన్నా వాటర్ సమస్యలు ఏ ఉన్నా పర్లేదు,
కాలువ గడ్డి పట్టేస్తుంది.
అది ఇంకా రాలేదు, చెప్తాను నేను. చిన్న చిన్న వర్కులు కూడా ఉన్నాయి, అవి కూడా మేము మాట్లాడతాము. ప్రస్తుతానికి ఇప్పుడు మీకు స్థాని ఇక్కడ డివిజన్లో ఏదన్నా ఈ సమస్యలు ఉంటే మాత్రానికి స్థానిక చెప్పారు మా ఇప్పుడే స్థానికంగా ఉండే నాయకులు మీకు ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళకి తెలియపరచండి.
లైటు.
అన్నోళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఆ సంస్థలతో కూడా మాట్లాడించి అవి పనిచేసే విధంగా మేము సహకరిస్తాం. అలాగే కాలువ సమస్యలు, లైట్ సమస్యలు, వాటర్ సమస్యలు ఏ ఉన్నా స్థానికంగా మీకు అందుబాటులో ఉండే నాయకులు తెలియజేస్తే, లైట్ సమస్యలు ఉన్నా, వాటర్ సమస్యలు ఉన్నా మీకు స్థానికంగా ఏ నాయకులు అందుబాటులో ఉన్నారో వాళ్ళకి తెలియజేయండి. తప్పకుండా ఆ పనులు చేసేదానికి సహకరిస్తారు. మొదటిగా మూడోసారి ఎమ్మెల్యేగా శ్రీధర్ అన్నకు ఓటేసి గెలిపించిన దానికి మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే కాలువ సమస్యలు ఉన్నా, లైట్ సమస్యలు ఉన్నా, వాటర్ సమస్యలు ఉన్నా స్థానికంగా మీకు ఎవరైతే అందుబాటులో ఉంటారో ఆ నాయకులు తెలియజేయండి. వాళ్ళ అన్నోళ్ళ దృష్టికి తీసుకెళ్ళి ఒకవేళ వాళ్ళు పనులు చేయకపోతే తీసుకెళ్ళి అవి పనిచేసే విధంగా మేము సహకరించి అన్నోళ్ళ కృషి చేస్తాం. శ్రీధర్ అన్నకు మూడోసారి ఓటేసి గెలిపించిన దానికి మీకు మీ కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. లైట్ సమస్యలు, కాలువ సమస్యలు, ఏదైనా వాటర్ సమస్యలు ఉన్నా తప్పకుండా స్థానికంగా మీకు అందుబాటులో ఉండే నాయకులు తెలియజేస్తే సహకరిస్తారు.
నమస్కారం. ఈరోజు గుడ్ మార్నింగ్ ముప్పై రెండవ డివిజన్ అనే కార్యక్రమంలో భాగంగా ఎన్బిటి కాలనీలో మరికొన్ని వీధులు తిరగడం జరిగింది. శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించుకున్న దానికోసం ప్రతి ఇంటికి వెళ్ళి అన్న తరఫున ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. స్థానిక సమస్యలు ఏమన్నా ఉన్నా శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు స్థానిక నాయకులు అందుబాటులో ఎవరుంటారో వాళ్ళకి తెలియపరచమని చెప్పడం జరిగింది. అవన్నీ పరిష్కారం చేసే విధంగా మేము సహకరిస్తామని చెప్పడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా ముప్పై మూడో ముప్పై రెండవ డివిజన్ నాయకులందరూ ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న దానికి పేరు పేరు వందన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.